ఈదిలో కూడా పులుగు బూసి వచ్చినా కూడా కుక్క గట్ట మరైతే అప్పుడు బావాల్సిందే కానీ అది అగ్గి అగ్గిపొట్టు ఎగేసుకుని అగ్గిపొల్ల గీసుకుని చూడాల.
అందంగా
వర్షాలంతా పడినప్పుడు ఏం చేస్తారు? మీకు నీళ్ళంతా
మొత్తం కారిపోయాయి.
అంతే.
చూస్తే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
నీళ్లు ఉన్నాయి, బిడ్డ తల్లులు కూడా ఉన్నారు. నీళ్ళు అంటే కారిపోతుంది అన్ని. ఒక ఇల్లు ఆ నీటిలోనే ఉండాల.
అంటే వర్షం పడితే ఆ నీటిలోనే ఉంటారు. అందరికీ నమస్కారం, welcome to B M T V. మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఎన్ని రాజకీయ పార్టీలు మారినా, ఎంతమంది అధికారులు మారినా కూడా అభివృద్ధి పథంలో తీసుకెళ్తామని చెప్పి అయితే మనం చెప్తున్నారు. సో అభివృద్ధికి నోచుకొని ఎన్నో గ్రామాలు కూడా ఉన్నాయి. అవన్నీ చూపించే ఉద్దేశంతోనే మా బిఎం ఛానల్ అయితే రావడం జరిగింది. సో దానిలో భాగంగానే ఈరోజు పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాణి మండలం కోగులేరు గ్రామ పంచాయతీ సంబంధించి కోగులేరు ఎస్టీ కాలనీ దగ్గర మనం అయితే ఉన్నాం. మనము చూసుకోవచ్చు ఇక్కడ అభివృద్ధి ఏ విధంగా వాళ్ళు చేశారు, అభివృద్ధి ఏ విధంగా ఆ గ్రామాన్ని అభివృద్ధి చెందిందని అయితే మనం చూసుకోవచ్చు. మనం ముఖ్యంగా అభివృద్ధి ఎక్కడ తెలుస్తుందంటే మనకి ఆ గ్రామానికి వెళ్ళే దారి బట్టి మనం అభివృద్ధి మనం తెలుసుకోవచ్చు. సో మనం ఉన్నటువంటి మనం ఇక్కడ చూసుకోవచ్చు, కోగిలేరు నుంచి ఎస్టీ కాలనీకి వచ్చే దారి ఏ విధంగా ఉంది అంటే పూర్తి స్థాయిలో ఇదేదో వర్షం పడి పూర్తిగా వ్యవసాయం చేసుకోవడానికి మడి ఏ విధంగా నాటుతారో ఆ విధంగా అయితే రోడ్డు ఉంది ఇక్కడ. అంటే రోడ్డుని చూస్తే ఆ ఊరి అభివృద్ధి మనం ఏ విధంగా ఉందని తెలుసుకోవచ్చు. మరి ఇంత నిర్లక్ష్యప్రాయంగా ఎందుకు వదిలేసినారు? ఆ గ్రామానికి రోడ్డు లేదు. ఇదే రోడ్డు నుంచి ఎన్నో పంట పొలాలకు వెళ్ళే దారి ఉంది. అలాగే జలకంఠేశ్వర స్వామి గుడికి వెళ్ళే మార్గం కూడా ఇదే ఉంది. పూర్తిగా వర్షపు నీటితో బురదమయం అయిపోయేసి రోడ్డు అంతా ఈ విధంగా ఉంటే కూడా కనీసం అధికారులు కానీ నాయకులు కానీ ఎవరు పట్టించుకోలేదంటే మరి అర్థం చేసుకోవచ్చు. మరి ఇక్కడే ఇలా ఉంటే ఆ గ్రామంలో ఏ విధంగా ఉంది, ఆ గ్రామ అభివృద్ధి ఏ విధంగా చేశారు, ఆ గ్రామంలో నివసించే వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉందని చెప్పేసి అయితే మేము మీకు చూపిస్తాం. ఖచ్చితంగా చూసిన తర్వాత నా రిక్వెస్ట్ ఏమంటే, ఇది ఆ ఊరికి రావడం మేము కొత్త కాదు. ఇప్పటికి రెండోసారి అయితే ఆ ఊరికి మేము వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత ఆ సమస్యలు ఇప్పటికీ పరిష్కారం అయితే చేయలేదని చెప్పి మాకు తెలియడం జరిగింది. సో దానిలో భాగంగానే మా బిఎం టీవీ వెళ్ళే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాం. అధికారులు వెంటనే స్పందించి ఖచ్చితంగా ఆ గ్రామానికి సంబంధించి నిత్య వాళ్ళ నిత్య సౌకర్యాలు వాళ్ళకి ఏమేమి కావాలో అన్నింటినీ కల్పించే విధంగా ముందుకెళ్ళాలి. ఎందుకంటే వాళ్ళకి హక్కు ఉంది, వాళ్ళ హక్కుల కోసం వాళ్ళు మాట్లాడలేకపోవచ్చు. ఖచ్చితంగా మా ఛానల్ మాట్లాడే ప్రయత్నం చేస్తాం కాబట్టి ఖచ్చితంగా మేమైతే మాట్లాడుతున్నాం. దీన్ని పాజిటివ్గా తీసుకొని అధికారులు వెంటనే స్పందించి ఆ గ్రామంలో వాళ్ళు చెప్పే సమస్యలు ఏవైతే ఉన్నాయో దాన్ని వెంటనే పరిష్కారం విధంగా చేయాలని చెప్పేసి అయితే మేము కోరుకుంటున్నాం. సో ఆ గ్రామంకి వెళ్ళే ప్రయత్నం చేస్తాం. పదండి. పెద్దన్న, ఏం సమస్యలు ఉన్నాయి ముఖ్యంగా మీ ఊర్లో?
మా ఊర్లో ఏమంటే ఉండేదానికి నాకు ఇల్లు వాకిలి లేదు.
అంతా ఈ ఇంట్లోనే ఉంటున్నారా?
ఆ ఇదే ఇల్లు
అందరూ ఇంట్లోనే ఉన్నారు.
మళ్ళీ వర్షం పడితే పరిస్థితి ఏ పెద్దయినా
ఏడే ఉండవు,
ఎన్నో దా గుండెల కింద పడి ఉండాల అంతే.
గుండ్ల కింద కొనుక్కోవాలి పోయి. చూస్తా ఉంటే ఈ ఊర్లో ఏడగాని నీటి కుళాయిలు.
ఈ తుండ్లు మంటేసుకునేది అగ్గి, ఈ కిందకేసుకునేది, ఆ ఎడులో కొనుక్కోండేది, వాడిని వేసిపోతే మళ్ళీ వచ్చేది రెడీ చేసేది.
మీకు ఆధార్ కార్డులు రేషన్ కార్డులు అన్నీ ఉన్నాయా?
ఏది లే.
లేవు లేవు ఏమి లేవు.
అవన్నీ చెప్పాలంటే రమేష్ రైలు నా పని చేస్తూ ఉండు అనేది వాని పని చేసుకుంటాడు. ఏం సార్ పైకి పోయినాయి ఆకాశానికి రావాలి కాదు.
మా పింఛన్లే పేదలే ఏమీ లేదు మాకు.
కర్రలు తీసేసినాం, కోర్టులు తీసేసినాం. నేను ముసలిడు అయిపోయినా, ఇంకా నాకు ఏది వద్దు, నాకు
పింఛన్ అంతా వస్తుందా నీకు?
లే లే
ఏమీ లే.
లేదు.
వచ్చిన
అంటే ఈ ఊర్లో చూస్తే ఆడ చూసినా కానీ కాలువలు కానీ లేవు.
లేవు.
ఏమి లేవునా?
ఏమి లేవు,
దీపానికి సొమ్మురు కూడా లే. కరెంటు పెడితే
మీకు లైట్లు అంతా లేవా? వీధి దీపాలు లేవా?
అవంతా
ఏం లేవునా?
లేవు,
పోయి ఏమి లేదు.
ఏం లేదు.
మబ్బులనే పోతాయి.
కొనాలి కొనాలి ఇండ్లు ఇక్కడ కరెంట్ లేదునా?
అప్పుడు తెస్తాయి.
వీధిలో కూడా పులుగు బూసి వచ్చినా కుక్క గట్ట మరైతే అప్పుడు బావాల్సిందే కానీ అది అగ్గి అగ్గిపొలు తెగేసుకుని అగ్గిపొలు గీసుకుని చూడాల
పెద్దనా చూస్తే మీరు అడవుల్లో లేరు, ఈ ఊరు పక్కలోనే ఉన్నారు. సచివాలయం కూడా ఉంది.
ఉన్నాము.
సచివాలయ అధికారులు వచ్చి ఎంత ఏం మాట్లాడరా?
ఏమి లేదు.
ఎవరు రారు?
వస్తారు, అవి చేస్తాం ఇవి చేస్తామంటారు,
సర్పంచులు కానీ
నువ్వు వస్తారు,
చేస్తామంటారు,
కాలం
మళ్ళీ రారు.
రాపించుకోమంటారు అంతే.
రాసేమంటే ఐవోరు పెద్దగా నిలిచా.
ఇవి చేస్తాం అవి చేస్తామంటారు అంతే. పరసారికి అట్లా
మీకు ఎందుకు కొత్తగా ఇల్లు శాంక్షన్ చేయించదా అంటే
శాంక్షన్ అయింది అయ్యింది అంటున్నారు, కానీ ఇప్పటికైతే ఏమీ చూడలేదు, ఎవరు ఎవరు చూడలేదు.
ఏమీ చూడలేదు.
ఏం లేదు.
చూస్తే ఊర్లో ఎక్కడ చూసినా కూడా ఇల్లంతా పడిపోయే స్టేజ్ లో ఉన్నాయి.
పడిపోయింది పడిపోయినాయి. ఆ పక్క లాస్ట్ ఇల్లు అయితే పడిపోయింది, గోడ అయితే తీర్మానం పడిపోయింది.
ఆ ఉండే ఇండ్లు కూడా మొత్తం అన్ని కారేటివేనా?
మళ్ళీ వాళ్ళు కొత్తగా కట్టించుకున్నారు పక్కన పెద్దగా.
మళ్ళీ వర్షాలంతా పడినప్పుడు ఏం చేస్తారు మరి? నీళ్ళంతా
మొత్తం కారిపోయాయి.
అంతే.
చూస్తే చిన్న చిన్న పిల్లలు ఉన్నారు.
నీళ్లు ఉన్నాయి, బిడ్డ తల్లులు కూడా ఉన్నారు. నీళ్ళు అంటే కారిపోతుంది అన్ని. ఒక ఇల్లు ఆ నీటిలోనే ఉండాల.
అంటే వర్షం పడితే ఆ నీటిలోనే ఉంటారు.
ఒక ఇల్లు అయితే సక్రమంగా ఏ ఇల్లు లేదు, అన్ని కారుతాయి.
దానిపైన కవర్ పట్ల పడేసుకొని ఉండేది.
అన్నీ కారుతాయి.
అన్ని కారే,
చూస్తే ఎక్కడ కానీ రోడ్లు లేవు.
ఇట్లా తనిగా గుడిసెలు వేసుకుంటే గుడిసెల్లో ఉంటారు, లేదా అవి కూడా పోయినాయి అనుకో కడగ యాడన ఉండిపోతుంది వేరే వాళ్ళు భూమి కట్టు.
వర్షం పడే అన్ని రోజులు.
అంతే.
మా అంటే ఇక్కడ సచివాలయ సిబ్బంది కానీ సర్పంచ్ గారు ఎవరన్నా వచ్చి మీ ఊరు చూసింది ఏం లేదా?
మొత్తం అన్ని కాలేదు.
వస్తారు, చూస్తారు, మేము చేస్తాము అనేసి మేము పట్టించుకుంటాము అనేసి అన్నీ అంటారు.
అంతే వెళ్ళిపోతారు.
అన్ని రాపిస్తాను కూడా
రాపించుకుంటారు, వెళ్ళిపోతారు, మళ్ళీ రారు అంతే.
మళ్ళీ ఊరు కూడా
మా మీరు చూసుకున్నట్లయితే మీ ఊరు గురించి మాకు విషయం తెలిసింది. చిన్న చిన్న పిల్లలకి ఆధార్ కార్డులు లేకుండా స్కూల్ కూడా పంపించాలని చెప్తున్నారు, నిజమేనా?
లేదు లేవు, కొంతమందికి లేవు. ఉండే వాళ్ళైతే నాలుగైదు మంది దాకా పోతాను స్కూల్కి అంతే.
నాలుగైదు మంది పోతున్నారు అంతే ఈ ఊరికంతా, మిగిలిన అంతా ఏం లేదు.
ఊరికంతా అంతే పోతాను. మిగిలిన ఊరికి లేవు,
చూస్తే నీటి కుళాయిలు కూడా ఎక్కడా లేవు.
నీటి కుళాయిలు లేవు, ఒకటే ఉంది, అది
లేవునా?
అంటే ఇన్ని ఇన్నింటికి కలిపి ఒకే కుళాయి ఉంది.
కూడా ఒకే కుళాయి, ఒకే బోరు.
ఒకే కొలాయి
ఓకే.
అది కూడా దాంట్లో నీళ్ళు సగం వస్తే సగం రావు.
అక్కడ ఎక్కడి నుంచి వస్తాయి మా నీళ్ళు అవి?
అది ఏట్లా
నీళ్ళు దిగదాల అక్కడ బోర్ వేసిండారు,
ఓకే. అంటే
అడవారు వేసింది.
అక్కడ నుంచి
మీ ఊరికే బోర్ వేయించినారా లేకపోతే ఊరి
నా ఊరికి మొత్తం కలిసిన
ఊరికి ఊరికి ఊరికి
మొత్తానికి?
ఊరికి మొత్తానికి
మొత్తానికి
అంటే ఊర్లో అంటే ఆ ఊర్లో కూడా ఇట్లా ఒకే కుళాయి ఉందా లేకపోతే
ఇంటికి ఒక కొలాయి వేసుకున్నారు నా వాళ్ళు మాత్రము, మాకు మాత్రమే ఇంటికి ఒకే కొలాయి ఉండేది.
ఊర్లో ఇంటికి ఒక కుళాయి ఉంది ఊర్లో. ఈ టాప్ మాత్రమే ఒక కుళాయి ఉంది, ఒకే ట్యాప్
మా ఊరికే కాదు, కాఫీలు వేసుకున్నారు.
అంటే ఆ ఊర్లో మాత్రం ఇంటికి కుళాయి వేసుకున్నారు,
ఇంటికి ఒక కుళాయి ఉంది,
ఇంటికి ఒక కొలాయి
మీకు మాత్రం అన్నిటి అన్నిటికి ఒకే కుళాయి వేసినారు.
అన్నింటికి జరిగి ఒకే ట్యాప్ ఉంది.
ఒకే కొలాయి
మా అంటే నాయకులు ఎవరన్నా వచ్చి ఖచ్చితంగా మీకు చేస్తామని చెప్పేది?
అంటారు అంటారు, వస్తారు వస్తారు, అన్ని రాపించుకుంటారు, వెళ్ళిపోతారు అంతే.
అంటారు కానీ అప్పుడు సత్య అంటారు నా మళ్ళీ లేదు.
వాళ్ళు పట్టించుకోరు మళ్ళీ.
ఒకవేళ ఏదైనా ప్రమాదం జరిగితే ఇక్కడ చూస్తే ఆ ఊరు నుంచి వచ్చేదానికి రోడ్డు కూడా బాగాలేదు ఇస్తావా?
లేదు,
అంటే మీరు ఏం చేస్తారు? రాత్రి సమయంలో ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం చేస్తారు మీకు సమస్యలు వస్తే?
ఎవరు ఉంటున్నారు? మా మా బాధలు మేము ఎప్పుడు అడవిలో ఉండేవాళ్ళమే, ఎప్పటికైనా అడవిలో ఉండేవాళ్ళమే అనేసి అట్లే వదిలేసినారు అంతే.
మేమే పడుకోవాలి.
కానీ ఎక్కువ అడిగతా కూడా అడిగిండాం, మా వాళ్ళు పెద్దవాళ్ళు కూడా పోయిండారు. వాళ్ళు వస్తారు, చూస్తారు, వెళ్ళిపోతారు అంతే.
మేము చేస్తాం.
మా బాధలు మేమే పడుకోవాలన్నా, అంతేనా?
వచ్చిన్నారు మనకు నిన్న నిన్న రాలేదు, మొన్న వచ్చిన్నారు.
మా ఈ అంటే మీరు బతికే దానికోసం ఏం పనులు చేసుకుని బతుకుతారు ఇక్కడ?
మేము అడుగు సేద్యం చేస్తున్నాం.
అడుగు సేద్యం అంటే ఊర్లో కూలికి పోయేదే కానీ
అంతేనా?
అంతే.
మీకు ఉపాధి హామీ పనుల గురించి మీకు ఉపాధి హామీ పనుల గురించి చెప్పినారా?
ఆ పూటకి ఆ పూటకి సంపాదించుకోవట్లేదు.
ఉపాధి హామీ పనులు అంటే కరువు పనులకి సంబంధించి
ఆ ఇంతకు ముందు ఒకసారి పెట్టినారు, మళ్ళీ ఎందుకో తెలీదు నిలిపేసినారు.
మీకేమి లేదు, మీ మీకు ఎవరికి లేదు.
లేదు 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 చేసేదమ్మ చేస్తున్నారు.
మెయిన్గా మీ ఊరు సమస్య ఉందమ్మా ఇక్కడ?
ఇక్కడ నీళ్ళు సమస్య ఎక్కువ. నీళ్ళు అంటే వస్తాయి, కాకపోతే నీళ్ళు కొన్ని సక్రమంగా వస్తే రావు, అంతా ట్యాప్ కండి పోతాయి కింద. మెయిన్ కరెంటు, కరెంట్ లేదు. కాక మళ్ళీ ఇండ్లు, ఇండ్లు సరిగ్గా లేదు. ఏ ఇండ్లు కారేదు, అన్ని ఇండ్లు, ప్రతి ఇల్లు కారిపోతుంది.
అన్ని ఇళ్ళు కాలేదు.
అది
ఈ ఇళ్ళు అన్ని కట్టిన సంవత్సరాలు అవుతుందమ్మా?
నాకు తెలీదు.
అది ఏం మాట్లాడతానయ్యా దాన్ని ఎక్కుతాను.
ఇక్కడ మా అన్నోళ్ళ వాళ్ళ ఇల్లు అయితే గోడ పడిపోయింది కిందకి.
కానీ ఆరు సంవత్సరాలకు వస్తా ఉంది.
వాళ్ళు కడగ తన్నిగా గుడిసేసుకొని ఉన్నారు. వాళ్ళు
మీరు చెప్పండి అన్న, మీ ఇల్లు పడిపోయిందా?
మా ఇల్లు గోడ పడిపోయినా
ఎప్పుడు పడిపోయింది?
గోడే పడిపోయింది కదా,
పడిపోయి ఐదు దినాలు ఆరు దినాలు అయిపోతాం.
అంటే ఈ వర్షాలు పడిందని పడిపోయింది.
పడిపోయింది.
ఆ ఇంట్లోనే మీరు ఉన్నారు. మొత్తం ఎంతమంది
ఆ ఇంట్లోనే ఉన్నామన్నా
ఆ ఇంట్లోనే ఉన్నారు వాళ్ళు,
ఉన్నారు ఆ ఇంట్లో?
మేము మొత్తం ఫ్యామిలీ నలుగురు ఉన్నామన్నా.
ఫ్యామిలీ మొత్తం ఉన్నారు వాళ్ళు.
నలుగురు ఆ ఇంట్లోనే.
ఆ ఇంట్లో ఆ ఇంట్లోనే ఉన్నాం. ఏం కానీ మాత్రం
అంటే మీరు ఇల్లు పడిపోయిన తర్వాత ఎవరికైనా చెప్పినారు, అధికారులకు చెప్పారు కానీ?
అందరికీ చెప్పారు, ఈ పొద్దు రేపు అనేది అందరూ పోతా ఉంటాం.
చూసినారు అందరూ, చూసినారు,
ఇప్పుడు మీరు ఒకవేళ వర్షాలు పడితే ఆ ఇంట్లోనే ఉన్నారా?
ఆ ఇంట్లోనే ఉన్నారు.
ఆ ఇంట్లోనే ఉంటామా. వాన కవర్ వేసుకునేది దానిపైన అట్లా ఉండేది
కవర్ వేసుకొని అట్లే ఉన్నారు.
అంతేనా? వాన పడినా కూడా అట్లా ఉండేది.
మీరు ఏం పని చేస్తారన్నా?
మేము మామూలు మా రైతులు పని కూలికే పడిపోతాము,
మేము అడుగు గిరిజనులు.
కూలికి పోతారు.
అంతే. లేదంటే ఏదైనా అడుగు పని ఉంటే అడుగు పని పోతాము.
ఏదో ఒకనాడు వస్తుంది, ఒకనాడు యాప కింద ముష్టి కింద ఏరుకునేది, ఆవిడని అట్లా పట్ట పోసుకునేది.
మిగతా దానికి పని అంటే ఏం చేయమన్నా
కేజీ ఒక
అన్న అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వ పథకాలన్నీ ఇస్తున్నారు కదా, ఈ పథకాలన్నీ మీకు చేరుతా ఉన్నాయా?
లేదన్నా.
అంటే అంటే రాజకీయాలు కాదు, ఆ ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు, ఈ గవర్నమెంట్ కావచ్చు, ప్రభుత్వ పథకాలన్నీ ఇస్తున్నారు కదా, అవన్నీ మీకు మీ మీ ఊళ్ళందరికీ వస్తున్నాయా?
అదే కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాలేదు.
అందరికీ అయితే చేరలేదు,
అది పరిస్థితి ఉండేది అదే.
ఈ ఊర్లో అందరికీ రేషన్ కార్డులు అన్నీ ఉన్నాయా?
కొంతమందికి ఉన్నాయి, కొంతమందికి లేవన్నా.
లేదు.
లేవు.
కొత్తగా రాపిస్తున్నారు,
రాపిచ్చినారు కొంచెం.
ఈ పొద్దు రేపు పోయి ముసలాన్ని కూడా లే.
రాపించినారు, అవి ఇంకా రాలేదు. అవి మూడు నెలలు అవుతున్నా, నాలుగు నెలలు అవుతున్నాయి, సంవత్సరం పైన అయిపోతుంది.
వస్తున్నాయి మాకు ఈ పని నా పని చేసింది మేము ఇస్తామనేసి అనే అనేవాళ్ళే కానీ చేపించే వాళ్ళు ఒకరు లేరు.
అంతే.
అదే జరుగుతుంది.
అందులో నాకు ఇన్నూరు మున్నూరు రూపాయలు లాక్కొని పోతారు మా దగ్గర. మేము కష్టపడి దుడ్డు లాక్కొని పోతారు,
ఇంత అవుతుంది అంత అవుతుంది అని.
మీ దగ్గర డబ్బులు తీసుకుంటారా?
డబ్బులు తీసుకుంటారు మా దగ్గర. ఒకడు కూడా పింఛను రాసింది, ఇల్లు కట్టేసింది లే, వెహికల్ లేదు. అటు అటు చూడు, మా డబ్బు కూడా తీసుకున్నారు రాసేదానికి కూడా.
అంటే మీ దగ్గర పింఛన్లకి దానికి తీసుకున్నారు.
ఇప్పుడు ఉండాలి ఊరే, ఇప్పుడు చెప్తా నేను.
అంటే మీరు మీరు ఈ ఇంట్లో ఉన్నారా?
ఇదే నా
ఆ ఇంట్లోనేనా?
అటు పోయి చూడు, ఎల్లవలు వచ్చినాయి చూడు. ఇప్పుడు జ్వరంతో పోయినా వాడిని పట్టుకున్నా అట్లా నెలేసుకుంటా ఉన్నా. ఇది నా పరిస్థితి. ఇది నా ఓనర్ ఫోన్ చేయి, వాని పరిస్థితి చాలా ప్రధానం అని చెప్తాడు.
ఓకే, మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఈ కోగిలేరుకి సంబంధించి ఎస్టీ కాలనీలో మనం చూసాం ఇప్పుడు దాకా వాళ్ళ ఆవేదన, వాళ్ళు ఎట్లా చెప్పినారని చెప్పేసి. అది ఈ ఊరు ఎక్కడ అడవుల్లో అయితే లేదండి, ఇక్కడ పలమనేరు దగ్గరలోనే ఉంది. ఈ కోగిలేరుకి సంబంధించి దగ్గర ఒక ఐదు వందల మీటర్ల దగ్గరలోనే ఉంది. అయినా కూడా ఇక్కడ పూర్తిగా చూసుకున్నట్లయితే వీళ్ళు స్వతంత్రానికి దూరంగా బతుకుతున్నారు వీళ్ళు. మనం ఇక్కడ చూసుకున్నట్లయితే వాళ్ళ ఆవేదన మనం చూసుకోవచ్చు. వర్షం పడితే ఆ వర్షపు నీటిలోనే చిన్న చిన్న పిల్లలంతా పెట్టుకొని ఉంటామని కూడా చెప్పడం జరిగింది. ఇంత విషాదంగా ఉన్నటువంటి ఈ ప్లేస్లో ఎందుకు ఇప్పుడు దాకా అధికారులు పట్టించుకోవట్లేదు? ఇప్పుడు దాకా ఇక్కడ మేము ఇక్కడికి వచ్చి ఇది మూడోసారి అయితే మేము న్యూస్ పెడుతున్నాం. మేము మూడు సార్లు న్యూస్ పెట్టినా కూడా అధికారులు ఇంకా స్పందించలేదు అంటే వాళ్ళ నిర్లక్ష్యం ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవచ్చు. కాబట్టి దయచేసి మా రిక్వెస్ట్ ఏమంటే, మా బిఎం ఛానల్ తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం, ఎస్టీ కాలనీకి సంబంధించి అధికారులు వెంటనే స్పందించండి. స్పందించి ఇక్కడ పూర్తిగా ఇండ్లు అయితే ఎవరికీ లేవు, అంతా ఇల్లు కూడా మొత్తం పడిపోయే స్టేజ్లో ఉన్నాయి. ప్రమాదాలు జరిగేదానికంటే ముందుగానే మీరు స్పందించి కొత్తగా వీరికి ఇల్లు కూడా శాంక్షన్ చేస్తే కూడా ఎంతో ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి దయచేసి దీన్ని పాజిటివ్గా తీసుకొని ఏదో రాజకీయాలకు సంబంధించో లేకపోతే ఎవరినో ఇబ్బంది పెట్టాలని న్యూస్ చేయట్లేదు. ఈ గ్రామానికి సంబంధించి పూర్తిగా మీకు మేము చూపి చూపించాము. దాని ప్రకారం అని చెప్పేసి అధికారులు వెంటనే స్పందించి ఇక్కడ ఏదైతే సమస్యలు ఉన్నాయో వీళ్ళకి సంబంధించి వెంటనే పరిష్కరించాలని చెప్పేసి మా బిఎం ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.